Prajaa T V Telugu news.
ఈ వడ్లన్నీ ఇట్లా ఆరబోసినాయి. ఒకసారి హెలికాప్టర్ వస్తే మొత్తం లేచిపోతాయి, ఒక్క గింజ కూడా మిగలదు.
ఒక్కటి వినట్లే మీరు.
అయితే అన్ని కదా
ఖర్చులు కట్టేయమంటున్నాను నేను, అది వేరే అడగట్లే, వాళ్ళు ఖాళీ చేద్దామట్లేదు సార్. ఇప్పుడు ఆ లేబర్ ఉన్నారు, వాళ్ళ
కాదు, ఆడ ఒక హెలిప్యాడ్ ఉన్న విషయం మీకు తెలిసి ఎందుకు చెప్పు పోయొద్దు అది.
ఎవరికి తెలుసా సార్? మినిస్టర్ గారు హెలికాప్టర్ వేసుకొస్తారు, ఎవరు
ఆడ
సార్ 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 ఈ రోజు వస్తుందని మాకు తెలుసా సార్?
ఎవరికి తెలుస్తుంది? మీరు అట్లా మాట్లాడితే సార్, రైతులు ఒక బాధ, వాళ్ళు ఎక్కడ ఉన్నా కూడా వాళ్ళు పోసుకుంటారు.
కాదు సార్, సార్ ప్రోగ్రామ్ ఉన్నదని ఎప్పుడో తెలుసు. అప్పటి నుంచి చెప్తే మాకు మాకు మేము ఎప్పుడో
వాళ్ళు వాళ్ళు ఖాళీ చేయమన్నట్లు ఇప్పుడు కూడా
గవర్నమెంట్ చెప్పాను, నువ్వు ఏడ పంపుకుంటావు బాబు వీడియో? నేను మాట్లాడతా చెప్పు. నేను రిటర్న్ గా నువ్వు నీ డాటా వేస్ట్, నీ రికార్డ్ డాటా వేస్ట్.
నేను నేను సార్ సార్ మేము మాకు డేటా కాదు సార్, మా మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు, మమ్మల్ని అన్యాయం చేస్తారు సార్.
ఎందుకు చెప్పు, ఏం చేస్తావు, ఎవరిని బాధ ఏమన్నా
మీరు రైతుని అన్యాయం చేస్తారు, రైతుని బాగు చే
ఒక సరే నేను తీసుకుంటాం, తీసుకుంటాను, నేను తీసుకుంటాను, రిటర్న్ గా తీసుకుంటాను,
ఆయన తీసుకున్నారు. ఆయన నా వాళ్ళు వీళ్ళు వాళ్ళు తీసుకుని పోసారు. మీరు ఇప్పటికిప్పుడు ఒక రోజు టైం ఇస్తే పోస్తారు.
సారు నమస్కారం అండి.
నేను రిటర్న్ గా తీసుకుంటాను.
మా నోట్లో మరిపోతాం. మీరు ఇద్దరు చేసుకోవాలి.
మీరు మీరు
మీరు తెంపని అంటే
కావాలని గొడవ చేయకండి.
సార్ సార్ ఎంఆర్ఓ గారు మీరు మీరు వినే వినండి ఎంఆర్ఓ గారు ఒకటి వినండి, మీరు వినండి ఒకటి.
ఆయన వీడియో తీస్తారు, మీరు మాట్లాడండి. కావాలని చేస్తున్నారా? కావాలని చేస్తున్నారా? కావాలని చేస్తున్నారా? చేయండి.
మీరు వాళ్ళకు లేబర్ లేబర్
మాకు దండం అండి.
ఆయన తీయండి,
మా
ఖర్చు కట్టి
ఆయన
వల్ల కాదండి సారు, మీకు
వెళ్ళిపోతారు వాళ్ళు. ఇప్పుడు ఒక్కొక్కరికి
ఆయన తీయండి,
నమస్కారం అండి సారు.
పదివేలు ఇరవై వేలు అవుతుంది.
ఆయన తీయండి
ఆయన తెచ్చి
మేము తీయలేమండి,
నా సొంత నా సొంత పని అంటే ఇది ప్రోటోకాల్, మా రూల్ ప్రకారం పోవాలి.
కరెక్ట్ అండి. మా వల్ల కాదండి. రైతులు
సార్. మాకు ముందు ముందు నిన్న సాయంత్రం చెప్పిన నైట్ నైట్ ఏం తిప్పిద్దాం
మీరు వస్తుంటే మేము
మీ రైతులు అండి.
సార్. నిన్న అదే మీరు ఇప్పుడు ఇప్పుడు వచ్చింది కాబట్టి మీరు వచ్చారు.
మేము మాకు ఇప్పుడే వచ్చిందండి.
నిన్న సాయంత్రం చెప్పినా మేము నైట్ నైట్ ఏం తిప్పిద్దాం.
మీ మాట మేము తీసేయము, చట్ట ప్రకారం ఉంటుంది.
ఫస్ట్ వీడియో తీయడం ఆపు.
రఘు చట్ట ప్రకారం మేము మీ చట్ట ప్రకారం ఉంటాం.
ఏం చేద్దాం అనుకుంటే సర్క్యులర్ చేద్దాం, ఏం అన్యాయం చేద్దాం?
అన్యాయం కాదు సార్. బండి దిగుతాయి, ఇది మొత్తం ఓట్లు లేచిపోతాయి, మొత్తం మొత్తం లేచిపోతాయి సార్.
ప్రకారం ఉంటాం. మేము ఏమంటలేదు.
మిమ్మల్ని రిక్వెస్ట్గానే మీ మీ తోటి మీ గొడవ లేదు, ఏది లేదు, మీ రైతులం
అవి ఇచ్చేసి తల ఇచ్చేసి వాళ్ళు తిరిగిపోతారు. ఆయన ఇప్పుడు లేబర్ పెట్టుకొని ఇప్పటికిప్పుడు అవును నాది ఉంది సార్,
మీది ఉన్నదా?
నా ఓటండి.
ఉందా?
ఉన్నా నాది నాది ఉన్నా నేను నేను వాళ్ళకి చెప్పుకుంటాను.
నాకు లేదు. మరి లేకపోతే మీరు అట్లా అట్లా దౌర్జన్యం చేయడం ఏంటి? అట్లా దౌర్జన్యం
దౌర్జన్యం ఎక్కడ? నేను
ఆడ మా దాండం
చేయడం ఏంటి?
చెప్పుకుంటున్నాను కదా.
ఉందండి సారు, మా
దౌర్జన్యం ఏంటంటున్నా.
ఏం మా వాళ్ళు తీస్తున్నారా?
దాండం ఉందండి, మా దాండం అండి.
మా వాళ్ళు వచ్చి తీస్తున్నారా?
పదివేలు ఖర్చు మాది ఒడ్లు ఆగమంటే
మేము దౌర్జన్యం ఏం లేదండి, మాట్లాడుతున్నాం.
తర్వాత చూద్దాంలే. తర్వాత ఎవరు ఇస్తారు సార్? మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది, మున్సిపాలిటీ నాకు ఇచ్చినట్టే ఉంటది
చేయలేమండి. దయచేసి
మున్సిపల్ టాపిక్ ఇక్కడ మీరు
సార్. మరి మీరు మేము ఇప్పుడు ఖాళీ చేయమన్నట్లే వాళ్ళు వాళ్ళ ఖర్చులు కట్టి అంటున్నాం.
ఎంఆర్ఓ సారు, ఎంఆర్ఓ సారు
రిక్వెస్ట్ అండి, మేము రిక్వెస్ట్, అందరు రిక్వెస్ట్.
సార్ ఇప్పుడు నేనేం మేము ఏడుతున్నాం సార్
మమ్మల్ని అన్యాయం చేసి మీరు అంత కాదండి. ఇంకా మాకు.
మా ప్రయత్నం అయినంత వరకు మేము చేస్తాం సార్. మీ
మీరు చెప్పేటట్లేదు, మీరు ఆపేవాళ్ళు మేము ఖాళీ చేయొద్దనట్లేదు, వాళ్ళ ఖర్చులు ఏమంటున్నాం అంతే.
ఉంటుందా? ప్రాక్టికల్ గా మాట్లాడదాం, ఉంటుందా? మా పని మేము చేయాల్సిందే తప్ప.
ఎవ్రీ ఇయర్ ఇక్కడే పోసుకుంటారు సార్ వాళ్ళు.
వాళ్ళు ఎప్పుడు ఖర్చులు ఏమంటున్నాం, మనం ఏం వద్దనట్లేదు.
వాళ్ళకి ఏంటంటే మీరు ముందు ప్రిపేర్ ముందు ముందు ప్రిపేర్ చేసినా.
లేకపోతే మున్సిపాలిటీ వస్తుంది.